ఓ మంత్రి పురోహిత, మా తండ్రి గారు యమునా నదీ తీరంలో ఏమి చూసి ఉంటాడు? వచ్చినప్పటి నుంచి అదో రకంగా ఉన్నాడు, నీరసంగా ఉన్నాడు, కృషించిపోతున్నాడు, విషయం చెప్పడం నర్మగర్భంగా మాట్లాడుతున్నాడంటే అప్పుడు ఆయన చెప్పాట, నాయన అక్కడ ఒక సుందరిని చూశాడు, వరించాడు. వాళ్ళ నాన్నగారేమో మా అమ్మాయికి పుట్టే బిడ్డలే రాజులు కావాలంటున్నాడు, నిన్నేమో పట్టాభిషేకం చేసి యువరాజుని చేశాడు ఆయన. నీ రాజ్యాన్ని పట్టుకెళ్ళి రాబోయే పిల్లలకి ఇవ్వలేక, అలాగని ఆ స్త్రీ మీద వ్యామోహం చంపుకోలేక మీ తండ్రి గారు ఇలా అల్లాడిపోతున్నాడు అనగానే, అయ్యో మా నాన్న ఈ మాట చెబితే సంతోషంగా ఈ రాజ్యం వదులుకునేవాడిని, అయినా మా నాన్నగారికి చెప్పకుండా మనిద్దరం వెడదాం రండి, మా తండ్రి గారికి వివాహం చేయడం కంటే కావలసిందేముంది, ఈ లోకంలో మానవుడై పుట్టాక మాతాపితల రుణం తీర్చుకుని తీరాలి. తల్లిదండ్రుల రుణం తీర్చుకోక వారి సేవ చెయ్యక తాను సుఖం పొందే పుత్రుడు పుత్రుడు కాదు, వాడు పుట్టకపోయినా పర్వాలేదు అని ఆ మంత్రిని తీసుకుపోయి దాశరాజు దగ్గరికి వెళ్ళి, ఓ దాశరాజా, నీ కుమార్తెను నాకు తల్లిగా ప్రసాదించన్నాడు ఆయన. అంతేగాని మా నాన్నగారికి ఇచ్చి పెళ్లి చేయాల, నీ కుమార్తెను నాకు తల్లిగా ప్రసాదించంటే నేను మీ నాన్నగారికి చెప్పిన మాటే నీకు చెబుతున్నాను. రేపు పొద్దున నీవు రాజు అవుతావు, అది నాకు ఇష్టం లేదు. మా అమ్మాయిని రాజుగారి భార్యగా పంపాలి, ఆమె పుత్రులు భవిష్యత్తులో హస్తినాపుర సింహాసనానికి వారసులవ్వాలి అనగానే దానికే ఉందండి, నేను రాజ్యాన్ని త్యాగం చేస్తున్నాను, నా రాజ్యం నా బదులుగా నా సోదరులకి వెడుతుంది, ఈ సత్యవతీ పుత్రులకే రాజ్యం ఇస్తున్నాను అన్నాడు ఆయన. పోనీ అప్పుడన్నా పిల్లని పంపిస్తాననాలిగా. ఆయన మళ్ళీ ఏమన్నాడో తెలుసా, నువ్వంటే ఊరుకున్నావు మహాత్ముడివి గనక, తండ్రి మీద అభిమానంతోనో భక్తితోనో నాకు రాజ్యం వద్దంటావు, రేపొద్దున నీకు పెళ్ళవుతుంది, మహాబలశాలివైన నీకు నీకంటే బలవంతులు కొడుకులు పుట్టొచ్చు, వాళ్ళు వచ్చి మళ్ళీ మా సత్యవతి పుత్రుల్ని చితక్కొట్టి రాజ్యం లాక్కుంటారేమో, సవతి పోరు సవతి పోరే, సవతి సోదరుల మధ్యలో ప్రేమ ఉండదు కదా, కాబట్టి అది కూడా నాకు భయమే అన్నాడు ఆయన. ఓహో, ఇదా నీ భయం. రాజ్యం తావత్ పూర్వమేవ మయా త్యక్తం నరాధిపాః అపత్యహేతోరపి చ కరిష్యేద్య వినిశ్చయం అద్య ప్రభృతి మేదాశ బ్రహ్మచర్యం భవిష్యతి. ఓ దాశరాజా, నీ కూతురు కోసం నా రాజ్యాన్ని ఎంతో పూర్వం త్యాగం చేశాను, ఆమె పుత్రులకి ఇస్తానన్నాను. ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటే నాకు పిల్లలు పుడితే దానివల్ల మళ్ళీ నీ కూతురు పిల్లలకి ఇబ్బంది నువ్వు అనుకుంటున్నావు, కాబట్టి ఇప్పుడు నేను నిశ్చయముగా ఒక ప్రతిజ్ఞ చేస్తున్నాను, ఈ రోజు నుంచి శరీరం విడిచిపెట్టేదాకా అస్ఖలిత బ్రహ్మచారిగా ఉంటాను. అది కూడా చెప్పాడు ఆయన. మళ్ళీ ఏ దేవరన్యాయంతో పిల్లల్ని కలను, బ్రహ్మచర్యం పూర్తిగా స్వీకరిస్తాను. అద్యప్రభృతి అంటే ఈ క్షణం నుంచి అన్నాడు ఆయన.
ఈ క్షణం నుంచే కఠోర బ్రహ్మచర్య నియమంతో గడుపుతాను అనగానే పైనుంచి దేవతలు పుష్పవర్షం కురిపించారు. ఆకాశవాణి సాధు సాధు అంది. తండ్రి కోసం జీవితాన్ని త్యాగం చేసిన ఇలాంటి పుత్రులు ఎక్కడా ఉండరు. నీవు కఠోర ప్రతిజ్ఞ చేశావు, భీష్మ ప్రతిజ్ఞ చేశావు, కాబట్టి ఈ రోజు నుంచి నీకు గాంగేయుడనే పేరు పోయి దేవవ్రతుడు, భీష్ముడు అనే రెండు పేర్లు వస్తాయి అని ఆకాశవాణి అన్నది. అందుకే అప్పటి నుంచి అయినా భీష్మమైన అంటే భయంకరమైన కఠోరమైన ప్రతిజ్ఞ చేసిన వాడు గనక భీష్ముడయ్యాడు. దేవవ్రతాన్ని చేపట్టాడు గనక బ్రహ్మచర్య దీక్షకి దేవవ్రతము అని పేరు. అందులో దేవవ్రతం అంటే మామూలు వ్రతం కాసమండి. పెళ్లి చేసుకోకుండా ఉన్నవాళ్ళు అవివాహితులు. అవివాహితులంతా బ్రహ్మచారులు కాదు. పెళ్లి చేసుకునే వాడిని వీడు బ్రహ్మచారి అని అనకండి. హృదయంలో ఏ రకంగా అయినా వాసన రాకూడదు. కఠోరమైన అస్ఖలిత బ్రహ్మచర్య దీక్ష కలిగిన వాడినే బ్రహ్మచారి అంటారు. తక్కిన వాళ్ళని అవివాహితులని మాత్రమే అంటారు. అందుకే కలియుగంలో బ్రహ్మచారులు తక్కువ మంది ఉంటారు, అవివాహితులు ఎక్కువ మంది ఉంటారు అన్నారు భవిష్య పురాణంలో. అవివాహితులు చాలామంది ఉండొచ్చు, కానీ బ్రహ్మచర్య దీక్ష అంత తేలికేం కాదు, చాలా కష్టం అది. ఈయన అలాంటి శపథం చేశాడు. అందుకే ఆ మహాత్ముడిని దేవవ్రతుడు అని దేవతలు ప్రశంసించారు. ఆ క్షణమే దాశరాజు రెండు చేతులు జోడించి, నాయన భీష్మ, నీ త్యాగం అపూర్వం, నేను నా కూతురి మీద వ్యామోహంతో చేసిన పొరపాటుని క్షమించు అని రెండు చేతులు జోడించి నమస్కరించి సత్యవతిని తీసుకెళ్ళమని భక్తితో ప్రేమతో భీష్ముడి చేతిలో పెట్టాడు. భీష్ముడు ఆ తల్లికి నమస్కరించాడు. అమ్మా, ఈ రోజు నుంచి నువ్వు తల్లివి, నీ కోసం ఏదైనా చేస్తానన్నాడు. రథం ఎక్కించుకున్నాడు, వినయంగా తీసుకొచ్చాడు, శంతనుడికిచ్చి పెళ్లి చేశాడు. శంతనుడు ఆశ్చర్యపోయాడు. నాయనా, నీలాగా తండ్రి కోసం తన సర్వసుఖాలని త్యాగం చేసి బ్రహ్మచర్య దీక్ష వహించేవాడు భవిష్యత్తులో పుడతారా? పుట్టరుగాక పుట్టరు. ఎంత ఆశ్చర్యం! అందులో దేన్నైనా విడిచిపెడతాడు, కానీ మహారాజు అన్నవాడు అధికారాన్ని విడిచిపెట్టలేడు. ఒక్కసారి అధికారాన్ని రుచి చూసినవాడు, యువరాజుగా చేరినవాడు రాజు అయి తీరాలనుకుంటాడట. మనం చూస్తున్నాం కదండి, ఒకసారి పిచ్చి పిచ్చి పోస్టులోకి వచ్చినవాడు ఓ ఎమ్మెల్యేగానో ఎమ్మెల్సీగానో ఎంపీగా నెగ్గినవాడు యావత్ జీవితం నెగ్గడానికి ఎన్ని పాట్లు పడిపోతున్నారు. అటువంటిది అంతటి హస్తినాపుర సింహాసనాన్ని గడ్డి పరక కింద వదిలిపెట్టగలిగేవాడు ఎవడుంటాడు? నీ ఒక్కడివే. నేను బ్రహ్మదేవుడి ఆజ్ఞ వల్ల కొన్ని శక్తులు పొందాను. నాకు పనిచేసినా పని చేయకపోయినా నేను వరం ఇస్తే ఆ వరం ఇతరులకు పనిచేస్తుంది. ఇది బ్రహ్మ నాకు ఇచ్చిన వరం. ఆ వరాన్ని వినియోగించుకుని నీకు నేను ఒక వరం ఇస్తున్నాను. నీకు స్వచ్ఛంద మరణము లభించుగాక. నీవు కోరితేనే చావు వస్తుంది, నువ్వు కోరకపోతే మృత్యుదేవత నీ దగ్గరికి రాలేదు.
నువ్వు నేను చావాలి అని కోరుకో, మరణిస్తావు, వద్దనుకో మరణం దూరం అవుతుంది. ఇటువంటి స్వచ్ఛంద మరణం ఇచ్చానన్నాడు. ఈ విధంగా తండ్రి ద్వారా స్వచ్ఛంద మరణం పొందాడు. దానికి గల కారణం ఈ శంతనుడు మహాభీషుడు, ఆయన బ్రహ్మదేవుడి యొక్క అనుగ్రహం కలిగినవాడు. తల్లిదండ్రులు అందరికీ పిల్లలు సేవ చేస్తే నిజంగా తండ్రులందరూ పిల్లలకి ఇలాంటి వరం ఇవ్వగలరా? రేపొద్దున మీ పిల్లాడు ఎవడన్నా నేను బ్రహ్మచర్యంతో ఉంటానంటే మీరు స్వచ్ఛంద మరణం ఇస్తే అదేం పనిచేయదు. ఎందుకంటే వాడు మహాభీషుడు అంత వాడవ్వాలి. ఈ కుర్రాడు కూడా భీష్ముడు అంత గొప్పవాడై ఉండాలి. శంతనుడికి అంత శక్తి ఉంది కనుక ఆ వరం ఇచ్చాడు. ఆ తర్వాత శంతనుడు సత్యవతి ద్వారా ఇద్దరు కుమారుల్ని కన్నాడు, చిత్రాంగదుడు, విచిత్ర వీర్యుడు. ఈ చిత్రాంగదుడు చిన్నప్పటి నుంచి బాగా బలపరాక్రమాలు కలిగినవాడు, ఆయుధ విద్యలు ఆరితేరినవాడు, దురహంకారి, ఎప్పుడు యుద్ధకాంక్ష కలిగినవాడు. విచిత్ర వీర్యుడు స్త్రీలోలుడై పుట్టాడు. ఈ పిల్లలు కొంచెం యవ్వనంలో అడుగు పెట్టగానే హఠాత్తుగా శంతనుడు మరణించాడు. మరణించగానే పూర్వంలాగే మహాభీషుడిగా బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. చూశారా, దాశరాజు గారు తన కుమార్తెని శాశ్వతంగా మహారాజ్ఞిగా రాజమాతగా చెయ్యాలి అని కంకణం కట్టుకున్నాడు. పాపం ఏమైంది, భీష్ముడికి రావలసిన రాజ్యాన్ని అన్యాయంగా లాక్కోవడం వల్ల మధ్యలోనే ఆవిడ వైధవ్యం పొందింది. అందువల్ల స్వార్థం మితిమీరితే వచ్చే ప్రమాదం ఏమిటో భారతం చెబుతున్నది. మనకి భారతం పుత్రుడి కర్తవ్యం చెప్పింది, తల్లిదండ్రుల కర్తవ్యం చెప్పింది, కఠోర నియమంతో బ్రహ్మచర్య నియమం ఎలాంటి గొప్పదో చెప్పింది, తొడ మీద కూర్చున్న సుందరీమణిని కూడా కోడలివి కూతురివి అనగలిగే మహానుభావులు గొప్పతనం చెప్పింది. నిజంగా అటువంటి సుందరీమణి వచ్చి తొడ మీద కూర్చుంటే ఎటువంటి వాడైనా బ్రహ్మచర్య దీక్ష విడిచిపెట్టాలి. కానీ ప్రతీపుడు విడిచిపెట్టాడా? శంతనుడు కొడుకు యొక్క మాట విని అంత గొప్ప వరం ఇచ్చినవాడు కూడా చివరికి స్వార్థానికి గురవడం వల్ల ఆయువు తొందరగానే ముగిసిపోయి చచ్చిపోయాడు.